ఏం చేస్తున్నావు కయ్యా?
పిస్తా పప్పు ఒలుచుకుంటున్నాను.
ఇదిగో ఇది పిస్తా పప్పు మొత్తం తినేస్తుంది ఇగో. నేనే నోరు ఎప్పుడు ఖాళీ ఉండదు నాకు. అప్పుడు రోజు అత్తమాలు తింటానే ఉండాలి ఏదో ఒకటి, లేకపోతే నేను ఉండలే. రాత్రులు 1 గంట 2ంటికి కూడా తింటాను తెలుసా నేను. నిద్ర పట్టి సావక ఏంటో నిద్ర పట్టదు. నిద్ర పట్టకపోతే ఏం చేయాలి ఒక్క చిట్కా చెప్పండి. ఇది అండర్లైన్ చేసుకుని ప్లీజ్ సలహా ఇవ్వండి. ఒకసారి 4 కూడా వద్దు, నేను నిద్రపోను. తింట మాపి మన ఇద్దరం ఏం చేద్దాం ఇప్పుడు? ఏం చెయ్యాలి ఇప్పుడు?
ఈ రోజు అయితే మాకు సేమియా కాద్దాం అనుకుంటున్నాము.
ఏది చేద్దాం?
సేమియా ఎలా చేస్తామో చూడండి, సరేనా? ఇందులో కొన్ని పిస్తా పప్పులు ఉన్నాయి, అవి కూడా తినే కార్యక్రమంలో
ఒక్కోసారి ఎక్కువ తినేస్తాను, అదో లాంటి గేర వచ్చేస్తుంది తెలుసా నాకు.
ఎలా చేస్తామో చూడండి, సరేనా? సేమియా కాద్దాం అక్క.
ఇంకో రాదు మాకు కొలతలు ఇవన్నీ వద్దులే, ఎందుకంటే మా ఇద్దరం తాగుతాం, ఇంక విన్నారు కానీ వాళ్ళు తాగుతారో తాగరో తెలియదు. కొంచెం కాతాం అంతే, ఎక్కువ కాదు, ఎందుకంటే మీకు చూపించడానికే. మరి మీరు మిమ్మల్ని చూడాలి కదా, రోజు మాట్లాడాలి కదా, అందుకు. రింగులు ఎలా ఉన్నాయి?
సరే
పెద్ద అయిపోయినాయా? చెవులు పడిపోయేలాగా ఉన్నాయి.
ఇంకో
నాకు బంగారపు సౌది పడిపోయిందండి, మళ్ళీ కొనుక్కోవాలి. అది పోయింది, ఇలా పట్టుకుంది డింగమని అడిపోయింది.
ఈ అక్క వేద్దామక్క.
ఓ వేయకు నువ్వు, ఓ వేయకు, తక్కువ అయ్యే
వేయినా తక్కువే అతను
వెనక్కుని కొంచెం
వేయని అక్క, వాళ్ళకి వేసాకక్క.
చాలు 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 చాలు,
కొన్ని వెయ్యి, కొన్ని వెయ్యి,
వద్దొద్దు ఎక్కువ.
కొన్ని వెయ్యే
నాకేంటి
అలా కాదు,
చాలే కన్నా సరిపోతుంది.
సరిపోతుందిగా. ఇదిగో కడుగు పెడతానే, కడుగుతానే, కడుగుతాను.
అదిగో
సేమియాలి కడుగుతా, సరేనా?
నేను పెడతాను ఇక్కడ కబోర్డ్లో. ఇదిగోండి మా కబోర్డ్లో చూస్తారా, అన్నీ చాలా నేను అన్నీ పేర్చుకున్నాను ఇక్కడ తెలుసా, కొట్టి తీసుకొచ్చిందిలే పెట్టా. ఇంకోటి ఏంటంటే కళ్యాణికి ఇంకోటి చూపిస్తాను. నాకు ఏంటి నాకు ప్యాకెట్ ఎక్కడ పెట్టాను నేను?
ఇందులో అక్క సేమియాల్లోనూ ముందు నీళ్ళు పోసి ఉడకబెట్టాలి, పాలు పోయకూడదంట,
అదే ఫలానా కడిగేకు ఓకును.
సరేనా? పాలు పోసి
ఏం తెచ్చినావురా అబ్బాయి?
అక్క ఇదేనా వాటర్దేగా,
చాలు చాలు చాలే, పెట్టుకో.
సరేనా? మరి ఉడకాలి కదక్క.
అన్ని నీళ్ళు పెట్టుకుంటారో నీ అంకమ్మ.
ఆగా, ఇది పైపు అవుతలేదు, ఆగు.
అది
అది ఆగుతలేదు, ఆగు.
నువ్వు పెట్టు
మనకి ఇది వెలిగించడం రాదు. ఇది మొన్న ఒకసారి నీది మా మొహం మీదకి వచ్చింది చూసావా?
ఒట్టు ఎంత తెలుసు కదా.
అందుకని నీ పొయ్యి అంటే భయం నాకు.
ఏంటిదే అది పోయింది. ఒకసారి పొయ్యలుగానండి మొహం మీదకి వచ్చేసి ఇలాగే ఉన్నాను, మొత్తం మొహం మీదకి వచ్చేసి ఏమైందో తెలియదు నాకు, అలా ఉండిపోయా.
తిని శుభ్రంగా ఇక్కడ ఇక్కడ పోబెట్టావా? నేను శుభ్రం చేసుకుంటే, ఇది
ఇలా ఇలా.
శుభ్రం చేసుకుంటే.
ఇదిగో పిస్తా.
బాదం పప్పు ఎదుగు తింటాను.
బాదం పప్పు, పిస్తా.
కిస్మిస్లు ఇందులో ఉన్నాయి కాబట్టి కొద్దిగా తీతాను అందులో వేయటానికి.
బాక్స్లో తీ, ఒక ప్లేట్లో తీయక.
ఇది తేలేదు అప్పటికప్పుడు అనుకుంటున్నాం కదా.
ప్లేట్లో తీ, కట్ చేద్దాం. ఏ? బాబోయ్. అబ్బోయ్, అబ్బోయ్, అమ్మోయ్.
సరిపోతాయి కదా? ఎక్కువ తినలేం బాబాయ్, అందులో ఏదోలా తగులుతుంది పుల్లగా. మీకు ఇష్టమేనా?
పిస్తాలు అయ్యాక.
పిస్తాలు ఇందులో ఎవరైనా వేస్తారా?
వేసుకుందామా? సేమియాలో పిస్తాలు వేస్తారా లేదా?
వేయరు.
కట్ చేసేద్దామే.
ఇదేరా?
ఎందుకు వేయకూడదు? వేసుకోవచ్చంట.
వేయకూడదు.
వేసుకోవచ్చా లేదా?
ఒప్పుకుంటాయా?
ఆ?
ఒప్పుకుంటాయి.
ఇవి ఉప్పుగానే ఉన్నాయి.
ఏం ఒప్పుకుంటాయి? ఇలాగ ఇలాగ ఇలాగంటే ఏముండవు.
వెయ్యక్క, ఇప్పుడు నష్టమే వచ్చింది. ఇప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు పిస్తాలు వేసుకుంటే పిస్తాలు వేసుకోకూడదా సేమియాలోను?
చాలా అమ్మా.
ఆ? తీసే పిల్ల అంటే చేసుకోకూడదు అంటది కదా కండిగాను. ఈ పక్క.
ఏం కూర వండమంటారు సార్? ఏంటది ఏం డైలాగ్ అది? ఎలక తెచ్చి నువ్వు తిను అంటాడు కదా.
మరుగుతుంది. మరిగిన తర్వాత మళ్ళీ చూద్దాం, సరేనా?
మరకాలి కదా.
కాసేపు అలా వెళ్ళి కూర్చుందామా?
వద్దు ఉడకవే.
అయిపోయిందక్క.
ఏడా ఇది ఇక్కడ పోతుంటే అటు వెళ్ళిపోతున్నాయి ముక్కలు, అక్కడ ముక్క ఇక్కడ ముక్క పడుతుంది. ఏదో మాకు తినాలనిపించి మీరు అందరూ చూస్తారు కదా అని, మీరు ఉన్నారు కదా, మధ్య నుంచి వచ్చింది ఇది, ఏదో ఒకటి తిందామని నేను తినేసి.
సేమియా కాసుకుందామని అందరూ భోజనం చేస్తారు, మేము సేమియా కాసుకుందాం. మీకు ఎవరికైనా సేమియా అంటే ఇష్టమేనా?
నేను ఆల్రెడీ తినేసానమ్మా. సేమియా అంటే ఇష్టమేనా? చాలామందికి చాలా బాగా కాతారమ్మా కదా, మాకు అంత లేదులేండి బాబు, మేమే ఒప్పుకుంటున్నాం. ఎందుకు మాకు అంత రాదు, సరేనా? మాకు వచ్చినట్టు ఏదో చేతనమ్మా అంతే, ఏమనుకోకండి.
వంట వీడియోలు పెట్టాలి కాబట్టి చేస్తున్నాము.
ఏ?
అంత వంటల్లో ఏమీ డెవలప్ అయిపోలేదు. నా మీద పర్లేదు, మా అక్క పర్లేదు.
లేదు, దీనికి వచ్చు వంట, పర్వాలేదు.
మాదిరిగా అంతే.
నేను వండుతుంటే ఈ మధ్యన కొంతమందికి నచ్చట్లేదు వంటలో, ఏంటో మరి ఏం తగ్గిందో ఏంటో ఒంట్లో, ఛీ ఒంట్లో కాదు చేతుల్లోను. ఇంతకుముందు తినేవాళ్ళం,
తెలివితేటలు కదా.
అది బాలేదు ఇది బాలేదు అంటున్నాడు. ఉడికినాయా?
ఇవి కూడా అక్క వేరుశనగ గుళ్ళు వేసుకోవచ్చా?
అండ్ పాయసం ఎవరన్నా ఏడు శనగలు లేతారా?
ఏమండి, వేరుశనగ గుళ్ళు వేస్తారా?
చీ, పులిహోరలోను, పులిహోరలో వేస్తారు అది కదా.
ఏమో సార్ వేద్దాం కదా. ఏమో చూద్దాం అక్క, వేద్దామా?
చే,
వద్దంట, లోపల పెట్టేద్దాము.
దాని టేస్ట్ దానికే ఉండదు. చట్నీ పులిహార అందులో వేసి తింటారు. మా ఇద్దరికైతే పులిహోర అంటే చాలా ఇష్టం. పొద్దున్న సాయంత్రం దాకా పెట్టినా తింటానే ఉంటాం పులిహోర.
పాలు కాయక్కర్లేదా?
పాలు పోసేస్తాం, ఇంకెందుకు కాటం కాయాలంటవా?
ఎందుకు పోసేస్తాము? పొయ్యి మీద మరగబెట్టు.
అదే.
పెట్టు తీ.
ఇదిగో నా పాలన్నీ సేమియా కాతుంది. ఇది రేపు పొద్దున్న పాలు తీసుకురాకపోతే నువ్వు ఊరుకోను గుడి నుంచి.
పర్లేదు, ఏ గుడి అనుకుంటారు అలా?
ఆ? ఇదిగో.
ఏ గుడి అనుకుంటారు? బోలెడన్ని గుడాలు ఉన్నాయి.
రేపు పొద్దున్న ఇది పాలు తేవాలి. నేను 2 రోజులకోసారి 200 పాలు తెచ్చుకుంటాను. అంటే కాఫీకే పాలు తాగను. పాలు తాగితే మళ్ళీ బాగోదు మన్నగా.
తిప్పు, తిప్పు పడగండిపోద్ది.
చాలు, ఉడికిపోయింది. సన్న పెట్టావా?
పెట్టేసావేంటి?
లేదు, సన్న పెట్టా. పాలు అందులో. ఆ?
పెట్టిందా?
ఆ? పాలు పోద్దంట.
సేమే.
మేము కాతున్నాము. ఏదో తాగాలనిపించి వంటగదిలో ఉండటానికి చాలా.
వేసాక గ్లాస్తో పోదామా కొంచెం?
గ్లాసు దాంతోనే పోసేస్తాను.
పోసేద్దామా?
కుండ అంటారు, దాకంటారా?
దాకించుకుని దాంట్లోనే పోసేద్దాం.
మేము దాకలతో దాకంటాము.
దాకంటారు కదా, ఇగో ఇలా దాకంటారు కదా, ఒక్కొక్కరిది దాకలా ఉంటుంది అంటారు, మాకు దీనిలాగానే.
ఇంకో ఇంత మొఖం ఉన్న వాళ్ళది ఇంత మొఖం దాకలా ఉందిరా. అది కాగని కొంచెం మంచిగా కాగి.
వేసాక మేగ కరిగింది కాబట్టి వేసేయి.
అయిపోయిందా?
మరిగిపోతుంది కదా ఇవి.
మాటరాని మనసే. వేసేనా?
ఆగు. కట్టేసాను. తిప్పు తిప్పుపోయావా పైతే
ఇది. సరిపోతాయి.
ఆ?
చాలు కదా? చాలు.
చాలులే, మళ్ళీ నుంచి తెచ్చుకోవాలి కదా. చాలు. చాలు చాలు చాలు.
మళ్ళీ అప్పుడు ఏం తీయాలనుకుంటున్నారు? ఈ కొద్దిగా తీసి పెడతానే పక్కగా.
ఎక్కువ వేయకు.
చాలా ఎక్కువ వద్దు.
ఎక్కువైనా బాగోదు.
ఓ ఎక్కువ తాగొద్దు. కొంచెం పాలు పాలులాగా కొద్దిగా ఉండాలి, అంతేగాని చెక్కబడిపోయి అది తీసుకుని తింటే బాగోదు.
ఓ సేమియాలా.
అప్పుడే వేసేస్తావా? వేసేయ్.
వేసాను మరి.
వేసేయ్. వేసేయ్. ఇప్పుడు నెయ్యి.
ఓకేనా? చూపించు. గట్టి మీద వేసాను. మంచి పని పెడతాను నాది అది మరి అలాగే ఉంటుంది.
తగ్గించు.
పని పెడతాను అలాగే ఉంటుంది. గట్టి మీద పడిపోయినాయి అక్క. గదేమా?
చెంచా ఉంది కదా.
ఇది మంచిదే కదా కాస్త.
చెంచా మంచిదే.
సరే, ఓకేనా?
పాలు అంటే పెడతా నాకు.
యా.
ఇగో పాలు తాగుతారా? తాగుతారా పాలు? ఏమంటారా? వేస్తున్నాను రండి. పాలు అంటే ఎంతమందికి ఇష్టం తాగడం?
ఇంకేమైతే నెయ్యి ఒకటి వేస్తారా?
వేస్తారా?
నెయ్యి వేసి ఇందులో కూడా చేద్దాంలే.
వస్తాయి.
ఇందులో వేయటం అందులో సరేనా?
ఇది వేసి వేసే.
పెద్ద డబ్బా ఉంది, నెయ్యి డబ్బా.
అది నెయ్యి డబ్బా అది.
పెద్ద పెద్ద తీసుకున్నాను కానీ
వద్దులే బాబా, పెద్ద డబ్బాలో పోయి.
ఇదే కావాలి నాకు, నాకు ఇదే కావాలి. దా.
సరే తగ్గించి. మంచిదేనా నెయ్యి?
మంచిది కదా, అందుకే నేను తీసుకోవాలని తీసుకున్నాను.
ఇదిగో దీంతో చేస్తావా?
లేదు. అసలు దాంతో కాదు.
స్పూన్ ఉంటుంది కదా, స్పూన్. ట్యాప్ ఏంటో కదిపితేనే వాళ్ళ మీద పడిపోయేలా ఉంది ట్యాప్.
సరిపోద్దా కళ్యాణ? కొద్దిగా సరిపోద్దా? సరిపోద్దా?
చాలా ఎక్కువ ఎగటొచ్చేస్తుంది అక్క.
అందుకే నేను అయినమ్మా.
సిమ్లో పెట్టు, మరుగుపోతుంది బాగా.
ఇది ఇచ్చుకో, కింద దాంట్లో పెట్టుకో.
దీంట్లో.
ఇదిగో ఉంది, కానీ అదే కావాలి నేను.
ఇక పాలేంటాక ఇరిగినట్టున్నాయా?
ఎందుకు తిరుగుతాయి? ఎరుగు అంతేగా సరిపోద్దిలాగా. ఇంకా కదా ఈ ఉబ్బుపోవాలి,
కొంచెం మగ్గని ఉబ్బుపోవాలి.
ఇంతలా ఉబ్బాలి, ఒకటి ఒకటి ఉండాయి, ఇంతలా ఉబ్బాలి. ఉగ్గిళ్ళలాగా ఉబ్బుతున్నాయి మంటలు.
కట్టేసేయక్క.
సరిపోతాయా?
కట్టేసావేంటిది?
కట్టేసా, సరిపోతుంది.
ఎందుకు కట్టే?
వేసేస్తాను ఇప్పుడు.
ఒకసారి ఆగు, అప్పుడే కాదక్క, ఇది వెలిగించేయి.
అప్పుడు కట్టేసాక వేసుకోవాలి అది.
అవునా? సరిపోతుంది అలాగా?
మరి ఇంకేం చేస్తావా?
సరే వేసే.
ఉడికినాయి కదా,
ఉడికినాయి ఉడికినాయి, వేసే.
మాకు వచ్చినాయి తిప్పలు. ఇదే సారా
ఇలా రా, ఇలా రా, ఇలా రా, ఇలా రా.
సార్ ఇది సేమ్యా, వేడి వేడి సేమ్యా బాగుందా? చూసుకోండి. వచ్చిందా బిడ్డ? మంచి
తినాలనిపిస్తుందా మీకు?
పైపులు కట్టలేదు అనిపించాం కానీ ఏదో మర్చిపోయాం. ఏంటిది ముఖ్యమైంది?
పంచదార మర్చిపోయాం.
అది లేకుండా ఎలాగా? చప్పగా తిందామా, ఖాళీ చేతులు పని చేయం.
ఏ అక్క, 2 స్పూన్లు 3 స్పూన్లు వేసే వేసే వేసే.
వేసాను,
గట్టి మీద నాకులాగానే గట్టి మీద వేద్దాం నువ్వు.
సరిపోద్దా?
చాలే, ఎక్కువ తీపున్నా ఎగరొచ్చేది.
వేసాను, అంత తీపి మోగదు,
ఒకసారి వెలిగిస్తావా?
సరిపోద్ది.
టేస్ట్ ఉంటుందా?
ఎంత టేస్ట్ ఉందా? పంచదార దించేటప్పుడు వేసుకోవాలమ్మా.
అక్కడ ప్లేట్లో పట్టుకుని అక్కడ నుంచి చెప్తాం రా, రెండు మాటలు చెప్తాం.
ఫోటో తీద్దాం అంటే ఫోటో తీద్దాం.
కాదు, అక్కడ బయటకు వెళ్దాం.
పాయసం ఇదిగో చేసాం, పాయసం చూపించగలేనా?
బాగుంది.
చేసాము, ఇప్పుడు తింటాం. మీ ఎదురుగా కొంచెం తెలుసారా, తింటాం సరేనా?
మీరు కూడా తినాలనుకుంటున్నారా? రండి అయితే.
అదిగో అండి, ఇప్పుడే తెస్తాను, ఆగండి.
సార్ ఆపు.
మా ఇద్దరం వేసుకుంటున్నాము, ఎవరికో ఎందుకు, మా ఇద్దరమే తింటాము. ఒకలేడా చాలా కలేనా? ఇదిగో నీకే, తిను తిను తిను. ఏమే ఎంతలా తెచ్చావు నాకా?
అమ్మో కాలుతున్నట్టుంది. ఎలా ఉందో చూద్దామే. అయిపోతుందే. టేస్ట్ బాగుంది,
బాగుంది బాగుంది కదా, నిజంగానే బాగుంది కదా, అబద్ధం లేకుండా బాగుంది.
బాగుంది, నిజంగా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది.
కానీ ఏంటంటే సప్పగా ఉంది కొంచెం అంతే.
కాకపోతే ఎక్కువ పంచదార లేదు, తక్కువ పంచదారే.
అలాగే తింటాం మేము,
మేము అలాగే తింటాము. పంచదార అయితే కరెక్ట్గా సరిపోయింది.
చాలా బాగుంది.
మీకు కూడా స్పూన్ సరేనా? రండి.
బాగుంది కదా. పాలు అక్కడి నుంచి తెచ్చిన వలన టేస్ట్ ఉన్నాయి. ప్యాకెట్లో పాలు అయితే అంత టేస్ట్ రావు కదా, బాగోదు.
తాగలేము, ప్యాకెట్ పాలు తాగలేము, ఉప్పుగా ఉంటాయి ఏంటో మరి ఆ పాలు.
ఉప్పు వేసినట్టుంటుంది.
టేస్ట్ ఉంది. ఇందులో నేను అసలు ఏంటి వేరుశనగ గుళ్ళు వేద్దాం అనుకున్నా, వద్దన్నది ఇదే.
వేరుశనగ గుళ్ళు ఎవడన్నా వేసుకుంటాడా నాయన చెప్పండి?
మనం కొత్తగా ట్రై చేద్దాం అనుకున్నా.
యా సిస్టర్లో ఎవరైనా వేరుశనగ గుళ్ళు వేసుకుంటారా బంగారు తల్లులు చెప్పండి? మీరు వంటలన్నీ పెద్ద పెద్ద చేస్తారు కానీ మాకేదో వచ్చింది చేసుకుంటున్నాం. కానీ
వీడియో అయితే నచ్చినట్లయితే మీరు మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, Sujatha gattu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే
ప్లీజ్ అండి, ఫాలో చేసి లైక్ కొట్టి పక్క వాళ్ళందరికీ పంపించండి. ఇలా కొడితే అక్కడికి వెళ్ళిపోవాలి.
షేర్ కూడా చేయండి. ఇంత బాగా చేసినప్పుడు షేర్ చేయరా మీరు?
చేయరా పాయసం వండాము అని చెప్పి, దీన్ని పాయసమేగా అంటారు, పాయసం. సరేనా? Thanks అండి, మా వీడియో చూడండి సరేనా?
మా వీడియోలు చూడండి సరేనా?
మేము రోజుకి ఏదో లేక వచ్చి రానినట్టే పెడతాము సరేనా?
వచ్చి రానట్టు వంటలు పెడతాము, కంపల్సరీగా మీరు చూడండి. మేము ఇది చేయడానికి ఎంత కష్టపడి చేసాం తెలుసా?
మీకులాగా చేయాలంటే మాకు రాదండి.
వంటలు వచ్చిన వాళ్ళకైతే స్పీడ్ స్పీడ్గా చేసేస్తారు, ఇదే అంత భారం అనిపించింది చేయడానికి.
ఓకేనండి, బాయ్ అండి. మా వీడియో చూడండి సరేనా?
వీడియో చూసి కంపల్సరీగా లైక్ కొట్టండి సరేనా?
బాయ్ అండి.
బాయ్
రేపొద్దున్న ఇంకో వంటతో వస్తాము. మిమ్మల్ని అందరినీ వంటలతోటి ప్రేమిస్తాం. బాయ్.
Bye bye.